మీ అందరికీ రాఖీ శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున రాఖీ శుభాకాంక్షలు. రాఖీ సందర్భంగా నేను చేసిన డ్రై ఫ్రూట్స్ లడ్డు అనమాట. ఓకేనండి, కొంచెం వెరైటీగా ఉంటుందని డ్రై ఫ్రూట్స్ లడ్డు చేశాను. ఓకేనండి, ఇదిగోండి మొత్తం 9 రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట ఇందులోని.
మా పెద్దమ్మాయి మా అబ్బాయికి రాఖీ కట్టడానికి వచ్చిందండి ఈరోజు. ఇదిగోండి రాఖీ కడుతుందండి. మా చిన్న అయితే చాలా మిస్ అయ్యాము మేము, చాలా బాధ అనిపిస్తుంది. మొన్ననే కదా ఏలూరు తీసుకెళ్ళాము, అందు గురించి వీలు కాలేదండి. దగ్గరైతే వచ్చి రాఖీ కట్టేసి వెళ్ళను, దూరం కదండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక హెల్తీ రెసిపీ చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం కానీ షుగర్ కానీ ఏమి యూజ్ చేయకోకుండా చక్కగా స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నానండి. ఇదిగోండి, లడ్డుకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ సిద్ధం చేసేసానండి. ఇదిగోండి మొత్తం 9 ఐటమ్స్ అనమాట. ఇదిగోండి ఖర్జూరం 1 కేజీ తీసుకున్నానండి. ఇది సీడ్లెస్ అనమాట. సీడ్లెస్ మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది కదండి, సూపర్ మార్కెట్లోనే దీని సీడ్స్ ఉండవు అనమాట. అటువంటి తీసుకున్నాను. ఇది 1 కేజీ ఉందండి. అలాగే ఇది హాఫ్ కేజీ అంజీర్ అనమాట, డ్రై అంజీర్. ఇదిగోండి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇదిగోండి పిస్తా పప్పులు అనమాట. పిస్తా పప్పులు పావు కేజీ తీసుకున్నానండి. అలాగే జీడిపప్పు హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇదిగోండి బాదం పప్పులు కేజీ తీసుకున్నానండి. అలాగే కిస్మిస్లు, వైట్ కిస్మిస్ ఏమో పావు కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ ఏమో బ్లాక్ కిస్మిస్ తీసుకున్నాను. అలాగే ఇవి ఒక 200 గ్రామ్స్ తీసుకున్నానండి పంప్కిన్ సీడ్స్ అనమాట, గుమ్మడి గింజలు. అలాగే ఇదిగోండి పుచ్చపప్పు ఒక 200 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కలిపి 9 రకాల డ్రై ఫ్రూట్స్ అయినాయండి. వీటికి తోడుగా 10వది ఏంటంటే గసగసాలు. ఇదిగోండి గసగసాలు వేసుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటుంది అనమాట. గసగసాలు తీసుకున్నాం. ఓకే అండి, ఈ 10 డ్రై ఫ్రూట్స్ తోటి చక్కగా మంచి లడ్డు చేస్తానండి. చాలా రుచిగా ఉండడమే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఎదిగే పిల్లలకి రోజుకు ఒకటి ఇస్తే సరిపోతుందండి. చాలా బలంగా పెరుగుతారనమాట పిల్లలు. అలాగే పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు కూడా ఎవరైనా సరే చక్కగా ఈజీగా తినే లడ్డు అనమాట. ఓకేనండి. అలాగే ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు, డెలివరీ అయినప్పుడు, తర్వాత గర్భిణితో ఉన్నప్పుడు కూడా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు తింటే పుట్టే పిల్లలు కూడా చాలా హెల్తీగా పుడతారండి. అలాగే తల్లికి కూడా చాలా హెల్తీగా ఉంటారనమాట. ఓకేనండి, ఇవి ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది సీడ్లెస్సే కాబట్టి ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇవి రెండును.
ఇప్పుడు ఇవి ఏం చేయాలంటే ఇవి చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలన్నమాట. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. ఓకేనండి, అవి ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, జీడిపప్పుల్ని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద ఇలా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, ఇవి ఈ విధంగా అవ్వవు, కొంచెం పౌడర్లా అయిపోతుంది అనమాట. మనకి ఈ విధంగా చేసుకుంటేనే చూడడానికి అందంగానూ ఉంటుంది, చక్కగా పంట కింద పడేసరికి మంచి రుచిగా అనిపిస్తుంది అనమాట. పౌడర్ కింద చేసుకున్నాం అనుకోండి అంత బాగా అనిపించదు. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, అంజీర్ కట్ చేసామండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా చిన్న చిన్న పలుకుల కింద కట్ చేయాలి. అలాగే బాదం, పిస్తా ఇవన్నీ కూడా ఈ నాలుగు కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఈ ఖర్జూరం మిక్సీ పట్టాలన్నమాట. ఈ మిక్సీ పట్టిన దగ్గర నుంచి తర్వాత ఇవన్నీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఓకేనండి. ఫస్ట్ ఖర్జూరం గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలో వేసుకుని. కొంచెం కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఓకేనండి, ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇది పక్కన పెట్టి ఇంకా మళ్ళీ ఇది కూడా సేమ్ అదే విధంగా చేసుకోవాలండి. ఇలాగా విడ తీసేసుకుంటూ వేసుకోవాలన్నమాట. లేకపోతే కొంచెం మిక్సీలో వేస్తున్నాం కదండి, తిరగడం కొంచెం కష్టం అవుతుంది, లోపల బ్లేడ్లు విరిగిపోతాయి అన్నమాట. అందు గురించి ఇలా తీసేసుకుంటే కొంచెం ఈజీగా తిరుగుతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఖర్జూరాన్ని కొంచెం నెయ్యి వేసి నెయ్యిలో వేగించాలన్నమాట. అప్పుడు మెత్తగా అవుతుందండి కొంచెం. ఇప్పుడు ఇందులో మళ్ళీ 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఖర్జూరం వేసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మెత్తబడే వరకు ఇలా ఫ్రై చేయాలండి.
ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఇది ఖర్జూరం ఫ్రై చేస్తున్నాను నాన్న. స్వీట్గా ఉంటుంది, ఇది బాగుంటుంది. లడ్డు చేస్తున్నాను కదా ఈరోజు, రాఖీ పౌర్ణమి కదా, మీ అందరి కోసం లడ్డు చేస్తున్నాను. ఓకేనా? ఆ మా అమ్మని తినాలి, చాలా బలం వస్తుంది తెలుసా ఇటువంటివి తింటేనే. చక్కగా మీరు బాగా పెద్దగా ఎదుగుతారు, బలం వస్తుంది, స్పైడర్ మ్యాన్కున్నంత బలం వచ్చేస్తుంది.
అమ్మమ్మ.
అమ్మమ్మ.
బనానా స్పైడర్ మ్యాన్ ట్రైన్ ఆపుతారు. మనం ఆపాలమ్మ, ట్రైన్ ఆపలేము.
అవునన్నా, ట్రైన్ ఆపేస్తాడు స్పైడర్ మ్యాన్, మనం ఆపలేము.
నువ్వేంటంటే ఎక్కడంటే అమ్మమ్మ, గో టు సిటీ ఫిష్. ఫిష్ తింటే షార్క్ మ్యాన్ అయిపోతా.
అవునా?
సముద్రంలో కూడా నాకు ఊపిరి ఉంటుంది.
అవునా? వావ్, సూపర్ నానా. ఇదిగోండి, చక్కగా ఇలా వేగించేసుకోవాలి.
అబ్బే, అయితే నాకన్నా ఎక్కువ పవర్స్ ఉంటాయి అమ్మమ్మ.
ఏంటమ్మమ్మ?
ఇది లేకుండా కూడా చూడాలి అమ్మమ్మ.
ఓకే.
మమ్మీ, సముద్రంలో వెళ్ళేప్పుడు ఇలా లడ్డాలా పెట్టుకుని అమ్మమ్మ. అది వాటర్ లేకుండా, అవి అది లేకుండా కూడా ఉండగలరు.
అవునా?
అవి ఎక్కువ షార్క్ మ్యాన్ పవర్ ఉంటుంది అమ్మమ్మ.
అవునా? ఇదిగోండి, చక్కగా మెత్తబడిపోయిందండి ఖర్జూరం.
ఈ ఖర్జూరం తీసి ఒక పళ్ళెంలో వేసుకుని చల్లార్చాలండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం.
ఇదిగోండి, ఫస్ట్ ఒక కళాయి పెట్టానండి. కళాయిలో ఇదిగోండి 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇదిగోండి ఫస్ట్ బాదం పలుకులు ఫ్రై చేసుకోవాలండి. చక్కగా దోరగా వేగించాలండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించేసి ఒక బేషన్లోకి తీసేసుకోవాలి. అదే కళాయిని మళ్ళీ తిరిగి స్టవ్ మీద పెట్టి మళ్ళీ 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత ఇప్పుడు జీడిపప్పు పలుకులు వేగించుకోవాలి. ఇదిగోండి జీడిపప్పు కూడా చక్కగా వేగిపోయింది. ఇవి కూడా తీసుకుని బేషన్లో వేసేసుకుని చల్లార్చాలన్నమాట. ఇదిగోండి మళ్ళీ తిరిగి అదే కళాయి పెట్టి మళ్ళీ 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఇదిగో నెయ్యి వేడైన తర్వాత పిస్తా పప్పులు వేగించాలి. ఇవి ఆల్రెడీ వేగున్నాయి కాబట్టి కొంచెం లైట్గా వేగించుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి పిస్తా పప్పులు కూడా వేగిపోయినాయి. ఇవి కూడా అదే పళ్ళెంలో వేసేసుకోవాలండి. ఇదిగోండి తిరిగి అదే పళ్ళెంలో వేసేసానండి పిస్తా పప్పులు కూడాను. అదే కళాయి పెట్టి 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే పుచ్చపప్పు, ఇదిగోండి గుమ్మడి గింజలు, ఇవి రెండు చక్కగా దోరగా వేగించాలండి. ఇవి కూడా చక్కగా వేగిపోయినాయండి. ఈ పుచ్చగింజలు చక్కగా ఇలా వేగేసరికి చిటపటమని అంటాయి అన్నమాట, నువ్వుల్లాగా. అలా చిటపటమని సౌండ్ వచ్చింది అంటే ఇవి చక్కగా దోరగా వేగిపోయినట్టండి. ఇప్పుడు ఇవి కూడా అదే పళ్ళెంలో వేసేసుకుని చల్లార్చాలి.
మళ్ళీ ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత ఇదిగోండి కిస్మిస్లు, వైట్ కిస్మిస్లు వేసుకోవాలి ఫస్ట్. అలాగే ఇదిగోండి బ్లాక్ కిస్మిస్ కూడా వేసేసి ఇవి రెండు చక్కగా దోరగా వేగించాలన్నమాట. ఇదిగోండి కిస్మిస్లు కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇవి కూడా అదే పళ్ళెంలోకి తీసేసుకోవాలి. అదే కళాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకుని, నెయ్యి వేడైన తర్వాత ఈ అంజీరు కూడా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి వేసుకోవాలి. గసగసాలు 100 గ్రాములు తీసుకున్నానండి. ఇవి కూడా చక్కగా వేగించాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఫ్లేమ్ బాగా తగ్గించేసి నిదానంగా వేగించాలండి గసగసాలు. ఇదిగోండి గసగసాలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇవి కూడా అదే పళ్ళెంలోకి తీసేసుకోవాలండి. ఇదిగోండి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసానండి. అలాగే ఖర్జూరం కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇవన్నీ చక్కగా చల్లారిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో వేసేసి కలిపేయాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలపవచ్చండి. ఇలా మొత్తం అంతా కలిపేయాలండి. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు బాగా కలిపేయాలండి. ఇదిగోండి బాగా కలిపేసానండి. ఇలాచీ పౌడర్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలండి.
డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ అయిపోయిందండి.
చూసారా, చాలా ఈజీగాను హెల్తీగాను చాలా టేస్టీగాను ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఇంటిల్లిపాది ఆరోగ్యం మన లేడీస్ చేతుల్లోనే ఉందండి. మనం ఇలా చేసి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రోజుకొకటి ఇచ్చామంటే మనం ఇంట్లో వాళ్ళకి చాలా మేలు చేసిన వాళ్ళం అవుతామన్నమాట. మీకు చేసుకోవడానికి వీలుగా లేకపోతే కనుక మీరు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. మేము ఇవి కూడా సప్లై చేస్తామండి. ఓకేనండి. మరి
ఇదిగోండి, నోరూరించే హెల్తీ రెసిపీ రెడీ అయిపోయిందండి. డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసే విధానం చూసారు కదండి, చాలా బాగా కుదిరినాయి అనమాట. ఇదిగోండి ఇదిగోండి, మొత్తం 9 రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట ఇందులోని. అంటే ఇవి గసగసాలతో కలిపి 10 ఐటమ్స్ ఉన్నాయన్నమాట. చక్కని హెల్తీ రెసిపీ అండి. ఓకేనండి, మీకు ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనండి, వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద వస్తుందండి. మీరు ఆ నెంబర్కి మెసేజ్ పెడితే మేము మా దగ్గర ఏమేమి పికిల్స్ ఉన్నాయి, అలాగే స్వీట్స్ కానీ హాట్స్ కానీ ఏమన్నా సరే మీకు పంపిస్తామండి. దాన్ని బట్టి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, మీ అందరికీ రాఖీ శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున రాఖీ శుభాకాంక్షలు. రాఖీ సందర్భంగా నేను చేసిన డ్రై ఫ్రూట్స్ లడ్డు అనమాట. ఓకేనండి, కొంచెం వెరైటీగా ఉంటుందని డ్రై ఫ్రూట్స్ లడ్డు చేశాను. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.